మీ అందరూ ఎదురు చూస్తున్న రోజు వచ్చేసింది. నా లైఫ్లోకి ఎంతో ఇంపార్టెంట్ పర్సన్ వచ్చేబోతుంది అంటూ పెళ్లి చేసుకోబోతున్నాను అని శుభవార్తతో మనందరి ముందుకు వచ్చేసిన డార్లింగ్ ప్రభాస్. అయితే ఛత్రపతి మూవీ నుంచి బాహుబలి మూవీ దాకా ఇలా ప్రతి ఒక్కటి హిట్ మూవీతోనే తన ఖాతాలోకి వేసుకుంటూ యూత్ ఐకాన్గా నిలిచిపోతూ వచ్చేసాడు ప్రభాస్. అయితే ప్రభాస్ అడుగు పెడితే చాలా విజువల్స్ వేస్తూ హడావడి చేస్తూ ఉంటారు ఫ్యాన్స్ కూడా. అటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న ప్రభాస్కి పెళ్ళెప్పుడు అంటూ నెటిజన్లు అయితే ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉండగా, ఒకప్పుడు అనుష్కతో పెళ్ళాడబోతున్నాడు అంటూ వార్తలు వైరల్గా మారుతూ ఉండగా వాటన్నిటిపైన మౌనం పాటిస్తూ వాటిని నిజమంటూ తెలియజేసుకుంటూ వచ్చాడు. అయితే గతంలో బాలీవుడ్ యాక్టర్ అయిన కీర్తితో సైతం ప్రభాస్ ప్రేమలో ఉన్నాడు అంటూ వస్తున్న వార్తలు కూడా నవ్వుతూ సమాధానం చెప్పాడు. అయితే ప్రభాస్ ఎవరిని పెళ్ళాడబోతున్నాడు, ఎవరిని పెళ్లి చేసుకుని లైఫ్ని లీడ్ చేయబోతున్నాడు, వయసు అయిపోతుంది అంటూ ఫ్యాన్స్ ఎంతో విపరీతంగా కంగారు పడుతూ ఉండగా ఫ్యాన్స్ కంగారుకి అసలైన ఆన్సర్ చెబుతూ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసాడు అభిమానులకి. డార్లింగ్స్, మీరు అనుకున్నది జరగబోతుంది, ఇప్పుడు లైఫ్లోకి ఇంపార్టెంట్ పర్సన్ రాబోతుంది అంటూ పోస్ట్ చేశాడు ప్రభాస్. ఆ పోస్ట్ నెట్టింట్లో వైరల్గా మారింది.